హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ మినప సున్నుండలు. మన చిన్నతనంలో అమ్మమ్మలు నాన్నమ్మలు చాలా టేస్టీగా చేసేవారు కదండి. కానీ ఇప్పుడు ఆ టేస్ట్కి ఇప్పుడు మనం చేసుకునే టేస్ట్కి అసలు సంబంధమే ఉండట్లేదండి. మీరు ఎప్పుడు చేసినా మన చిన్నతనంలో తినే టేస్ట్ కావాలి అంటే ఈ వీడియో తప్పకుండా చూసేయాలండి. అప్పుడు ఎలా అయితే చేసేవారో నేను ఇప్పుడు అదే ప్రాసెస్లో చేసి చూపిస్తామండి. మేము ఇక్కడ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినప సున్నుండలు అంటే పిల్లలకి పెద్దలకి కూడా చాలా హెల్దీ ఫుడ్ అండ్ బలం కూడానండి ఇది. ఇక్కడ కేజీ మినువులు తీసుకున్నామండి, పొట్టి మినువులు. మీకు అవైలబుల్గా లేకపోతే సాయి మినపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చండి, కానీ అంత టేస్టీగా అయితే ఉండదు అది. ఇక్కడ కేజీ మినువుల్ని కూడా మేము కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నామండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి టైం లేదని వేయించేస్తే అసలు టేస్ట్ ఉండదండి. లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలని ఎందుకంటున్నామంటే అండి, గింజ లోపడి వరకు వేడి వెళ్ళి బాగా వేగుతుంది. మంచి టేస్ట్ అనేది మన ఇక్కడ ఈ మినువులు వేయించుకునే దాంట్లోనే వస్తుందండి మెయిన్. వేగిందని తెలుసుకోవడానికి ఇంకొక టిప్ ఏంటంటే అండి, రెండు గింజలు తీసుకొని చితక్ కొట్టండి. చితక్ కొడితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. అప్పుడు గింజ బాగా వేగిందని తెలుస్తుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉన్నా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ మినువులన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నామండి. కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక గుప్పుడు కానీ రెండు గుప్పుళ్ళు కానీ బియ్యం వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మాకు కొంచెం చల్లారిన తర్వాత మినువుల్ని పప్పు చేస్తున్నారు. మీరు ఇదే ప్లేస్లో పప్పు చేసుకోకుండా మినువుల్ని బియ్యంని రెండు కూడా మిల్లు పట్టించుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే మిక్సీ పట్టుకోవచ్చు. జల్లించుకోవాలండి. ఇదే ప్రాసెస్లో చేసే వాళ్ళు అయితే మాత్రం ఒకసారి ఇలా సెరిగితే కొంచెం పొట్టు అనేది వచ్చేస్తుందండి. మాకు పప్పుకున్నది కొంచెం ఎక్స్ట్రా వచ్చిందని తీసేస్తున్నాము. మీరు పొట్టుతో కూడా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు.
ఇలా పొట్టు చెరిగిన పప్పుని బియ్యాన్ని కలిపేసి మిల్లు పట్టించుకున్నామండి మేమైతే. మీకు ఇంకా ఒప్పుకుంటే తిరగల్లో వేసి కూడా పిండి చేసుకోవచ్చండి. 1 కేజీ మినువుల పిండికి 1 కేజీ బెల్లం పడుతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే. తక్కువ తినేవాళ్ళు అయితే 1 కేజీకి 3/4 కేజీ బెల్లం తురుము పడుతుంది. బెల్లంని మినువుల పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలిసిపోవాలండి. కలిసిన తర్వాత కరగబెట్టుకున్న నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కూడా మీరు లడ్డూల కింద చుట్టుకోవచ్చు. మేము ఇక్కడ ఒకేసారి కలిపేస్తున్నాము. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని లడ్డూల కింద చుట్టుకోవాలండి. మన మినప సున్నుండలు రెడీ అయిపోతున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు మీ కుటుంబ సభ్యులకి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.